ఎలాంటి స్థితికి మనం దిగజారుతున్నామంటే సంస్కారయుతంగా బతుకు అనడం కూడా తప్పయింది. ఇది వరకు మగపిల్లలు అడ్డుదిడ్డుగా తయారవుతున్నారంటే ఇప్పుడు ఆడపిల్లలు కూడా మేము తగ్గేదేలే అన్నట్టు తయారవుతున్నారు. దీనికి సాక్ష్యం బెంగళూరులో జరిగిన ఓ దారుణ ఘటన. సో ఇప్పుడున్న ఫ్యాషన్ ప్రపంచం లేకపోతే విలాసంగా జీవితం కోరుకునే వాళ్ళు ఇంటి డబ్బుతో మన సంపాదనతో కాకుండా ఒక నలుగురు బాయ్ ఫ్రెండ్లని మెయింటైన్ చేస్తే మనం ఏం చేసినా దేన్ని వదులుకున్నా నష్టం లేదు అనే దరిద్రపు స్థితిలో మనం చేరుకున్నాము. సో ఇలాంటి స్థితిలో ఉన్న ఓ కూతుర్ని తల్లి ప్రశ్నించినందుకు, మందలించినందుకు, యువకులతో తిరగొద్దు అని చెప్పినందుకు ఆ తల్లిని చంపేసింది ఓ కూతురు. తన నలుగురు బాయ్ ఫ్రెండ్లతో కలిసి హత్య చేసింది. సో ఈ దారుణ ఘటన బెంగళూరులోని సుబ్రహ్మణ్యపురం ఠాణాలో జరిగింది. 35 ఏళ్ల తన తల్లి నేత్రావతిని 15 ఏళ్ల కూతురు తన నలుగురు బాయ్ ఫ్రెండ్లతో ఇంట్లోనే హత్య చేసింది. హత్య చేయడమే కాకుండా దాన్ని ఆత్మహత్య చిత్రీకరించింది. అయితే పోలీసుల విచారణలో తెలియంది ఏంటంటే అనుమానాస్పద స్థితిలో చనిపోయినటువంటి నేత్రావతి విచారణ చేపట్టడంతో ఈ దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈడొచ్చిన కూతురుకు మంచి మాటలు చెప్పాలనుకున్నదే ఆ తల్లి చేసినటువంటి తప్పు, నేరం. దాన్ని పగ పెట్టుకున్న ఆ 15 ఏళ్ల కూతురు తన నలుగురు బాయ్ ఫ్రెండ్లతో ఇంటికి పిలిపించి తను పక్కనే పడుకున్నటువంటి తన తల్లి లేచి చూసేసరికి ఇంట్లో ఉన్నటువంటి ఆ నలుగురు బాయ్ ఫ్రెండ్లతో తన కూతురు అభ్యంతరకర స్థితిలో ఉంది. తనని అక్కడ గట్టిగా మందలించడంతో తన తల్లిని చుట్టుముట్టేసి నోరు మూసేసి టవాల్తో తన గొంతును కట్టేసి హత్య చేశారు. హత్య చేయడమే కాకుండా ఆత్మహత్యగా చిత్రీకరించి ఫ్యానుకు చీరతో ఉరివేసి అక్కడి నుంచి పారిపోయారు. మళ్ళీ నేత్రావతి సోదరి వారి మేనకోడ మరుసటి రోజు ఇంటికి వచ్చి చూస్తే చనిపోవడం చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన తల్లి అంత్యక్రియలు కూడా కూతురు రాకపోవడంతో కూతురుపై అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్టోబర్ 30వ తేదీన వీళ్ళని పట్టుకొని విచారణ చేస్తే అక్టోబర్ 25వ తేదీన తన తల్లిని హత్య చేసినట్టు ఈ అమ్మాయి వారి నలుగురు బాయ్ ఫ్రెండ్లు పోలీసులతో విచారణలో ఒప్పుకున్నారు. అయితే అక్టోబర్ 31వ తేదీన రిమాండ్కు తరలించారు. ఇది చేసిన వాళ్ళు మొత్తం కూడా మైనర్లే. 17-18 ఏళ్లలోపు వీళ్ళు బయటికి వస్తారు. సో ఈ అమ్మాయి ఒక వ్యభిచారిగా తయారవుతుంది. తర్వాత ఈ నలుగురు అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు అబ్బాయిలు ఈ అమ్మాయిని యూస్ చేసుకుంటారు. సో ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా అని మనం చెప్తాం, కానీ సోషల్ మీడియా మంచిని మనం యూస్ చేసుకుంటే మంచి సైడ్, చెడుని యూస్ చేసుకుంటే చెడు సైడ్ వెళ్తాము. సోషల్ మీడియా చెడిపోండి అని చెప్పదు. ఈ బెంగళూరు ఘటన వచ్చేసి అక్టోబర్ 25వ తేదీన జరిగింది. అయితే హైదరాబాద్లో కూడా ఓ తల్లిని సేమ్ ఇదే విధంగా ఓ కూతురు చంపేసింది. అక్కడ కూడా మైనర్లే.
ప్రియుడు, ప్రియుడు సోదరుడు. హైదరాబాద్లో జరిగిన ఘటన వచ్చేసి జూన్లో జరిగింది. వీడియో ఎందుకు చేశానంటే మానవ సంబంధాలు మంటగలిపిపోతున్నాయి. చదువుకొని మంచి స్థాయిలో చేరుకోవాలని తల్లిదండ్రులు ఆశతో చదివిస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటి పిచ్చి పనులు చేసి తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చేసి సమాజం చీకొట్టే పనులు చేస్తున్నారు. అయితే చిన్నప్పటి నుంచి కని పెంచి మోసినటువంటి తల్లిని ఇలా ఎలా చేయాలి అనిపిస్తుందో, ఈ మైనర్ పిల్లల మైండ్ సెట్స్ ఎందుకు ఇలా అవుతున్నాయో ఒక్కసారి ప్రతి తల్లిదండ్రులు కూడా స్కూల్స్ కానీ, స్కూల్స్, కాలేజెస్, తర్వాత పనులకు వెళ్తున్న ప్రతి ఒక్క టీనేజ్ అమ్మాయిల పట్ల ప్రతి తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ మనం స్మార్ట్ ఫోన్స్ ఇప్పించేస్తున్నాం. ఆ స్మార్ట్ ఫోన్స్లో వాళ్ళు ఏం చదువుకుంటున్నారా, చదువుకుంటున్నారని చెప్పేసి ఫోన్ తీసుకొని పెట్టుకుంటారు. వెళ్ళిన వెంటనే వాళ్ళు వేరే అన్నీ ఓపెన్ చేస్తారు, అంటే చదువుకు సంబంధించినది ఓపెన్ చేస్తారు. మనం మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు యథావిధిగా వాళ్ళు ఏదైనా ఒకటి చేస్తుంటారు. సో ఇలాంటి పిల్లల పట్ల ప్రతి తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి. సో ముఖ్యంగా టీనేజ్ అమ్మాయిలు, అబ్బాయిల పట్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ నడవడిక మనం అబ్జర్వ్ చేయాలి. అరే వీళ్ళు తప్పు పని చేసినారంటే ఒకేసారి వాళ్ళపై పడి ఏడవకండి. వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకు అర్థమయ్యే విధంగా మీరు వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయండి. ఇక్కడ చనిపోయినటువంటి తల్లి నీతి మాటలు, మంచి మాటలు చెప్పినందుకు ఈ కూతురు ఇలా చేసింది. సో ఇలా మైండ్ సెట్తో తయారవుతున్నారు అమ్మాయిలు.